ఎవరి యొక్క సంతతి అయి ఉన్నారో అట్టి పూర్వీకులైన సప్త మహర్షుల గురించి ఇక్కడ ఈ జనులు ఎక్కడి సంతతి అనే దాని గురించి అధ్యాయం ఉంది ఇక్కడ. అయితే సప్త మహర్షులు సనకాదులైన నలుగురు దేవర్షులను, మనువులు 14 నా యొక్క భావం అంటే దైవభావం గలవారే మనస్సంకల్పం వలనే నా సంకల్పం వలనే పుట్టిరి అని కృష్ణుడు అర్జునుడికి బోధిస్తున్నాడు. నా సంకల్పంతో ఈ సప్త ఋషులు, మనువులు, సనకాది మహర్షులు వాళ్ళు ముందు జన్మించారట. వాళ్ళ ముందు పుట్టించిండు వాళ్ళని. తర్వాత వాళ్ళ నుండి మానవులు జనులు వచ్చేసింది. ఎవరు? సప్తర్షులు 7, సనకాదులు 4, మనువులు 14 మంది. మొదట వీళ్ళందరినీ ఉద్భవింపజేసింది. వీరందరూ చాలా పూర్వీకులు. వీరు భగవంతుని యొక్క సంకల్పంచే ఉద్భవించిన వారు. వీరి నుండి ప్రపంచంలోని జనులందరూ పుట్టిరి. అనగా వీరు మూల పురుషులని భావం. వీరందరూ భగవద్భావము కలిగి ఉన్నవారే అయి ఉన్నారు. అనగా భగవద్భక్తి ఆత్మజ్ఞానం కలిగి ఉండిరని అర్థం. ముందు ఋషులు మునులు అందరూ దైవ జ్ఞానం భక్తితోటే వాళ్ళు ముందు ఉన్నారు. భగవంతుడు అపార శక్తి సంపన్నుడనియు సంకల్పం చేతనే అతడు జనులను గాని లోకముల గాని సృష్టింపగలడనియు తెలియచున్నది. ఇక్కడ పేర్కొనబడిన సప్త మహర్షులు వారందరినీ భగవంతుడు తన సంకల్పం చేతనే సృష్టించారు. అట్టి సర్వశక్తిమంతునకు నమస్సులు ఘటించి వారి ఎడల భక్తిభావం కలిగి ఉండుటయే జీవుల యొక్క కర్తవ్యం. మనుషుల యొక్క కర్తవ్యం ఏంటి? అందుకనే సబ్ సంతన్కి జై అంటున్నాం. బాబా ఏమన్నారు? సబ్ సంతన్కి జై. ఋషులు మునుల యొక్క మనం ఆ పరంపర నుండే ఈ మానవ జాతి వచ్చింది వాళ్ళు అని వాళ్ళు భక్తి చేస్తున్నారు. అందుకని వాళ్ళకు మొదట మనము నమస్కారం చేయాలి, రోజు జ్ఞాపకం చేయాలి అంటున్నాడు మన కర్తవ్యం. అలాగే మహర్షులు ఉన్న వారందరూ సామాన్యులు కారు. భగవంతుని యొక్క భక్తి భావములు నిర్మలమైన దైవభక్తి సంపన్నులు, తలుచుకుంటూ నువ్వు స్మరణ చెయ్యు, వారి వల్లే నీ వారి మార్గంలోనే నువ్వు నడుస్తావని ఇక్కడ ఉంది. మరియు వారి వంశమందు ఎందరో భౌతిక శక్తి సమన్వితులు, ఉద్యోగులు, అధికారులు, విద్వాంసులు ఉన్నప్పటికీ ఆ ఋషులనే స్మరించుచుండుట వలన జ్ఞానధనమే జీవుని కడతీర్చినది గాని తక్కిన లౌకిక సంపదలు కావని దీనిచే స్పష్టమవుతున్నది. నువ్వు ఎవరి వల్ల ముక్తి పొందుతావు? జీవుడు ఎవరి వల్ల? ఋషి మునుల యొక్క ఆశీర్వాదం వల్ల. వాళ్ళను స్మరిస్తూ వాళ్ళ జ్ఞానధనాన్ని పొందితే నువ్వు జీవన్ముక్తి అవుతావు. లేకుంటే ఈ లౌకిక విషయాలు ఎంబడవైతే నువ్వు నీకు జీవన్ముక్తి జీవికి కలగదు అని ఇక్కడ భగవద్గీతలో చెప్తున్నాడు. ఇక మూడవ విషయం ఏమంటే, ఈ సమస్త ప్రజలు పైన తెలిపిన మహర్షుల నుండియే ఉద్భవించిరనియు చెప్పుట వలన వీరి మూల పురుషులు వారే అని స్పష్టమవుతుంది. ఎవరు కూడా తాము అల్పులమని, అల్పజాతికి చెందిన వారమని దిగులు పడ అవసరం లేదు. మేము బీదవాళ్ళము, మేము అల్పులము, మేము చిన్న కులస్తులము, మేము పెద్దవాళ్ళము, మేము మమ్మల్ని ఎవరు ఇది చేయరు, మేము దేవుడికి భక్తి చేయలేదు, మమ్మల్ని దేవుడు ఇది చేయరు, అవన్నీ అనుకో అవసరం లేదు. ఈ మానవ జాతి మన మూల పురుషులు ఉన్నారు, ఋషులు, మునులు, సనకాది మహర్షులు మనకు తోడు, మన తాతలు వాళ్ళు, మన దేవతలు వాళ్ళు, ఋషిమునుల దేవతలు మనకు వాళ్ళ ఆశీర్వాదం ఉన్నది. వాళ్ళ మూల జాతి మనం అక్కడి నుండే ఉంది కాబట్టి మనము ఈ అల్పులము కాము, మన జ్ఞానవంతులము, బుద్ధివంతులము, బద్ధులము కాము. వివేకానందుడు కూడా అలాగే చెప్తాడు, ఓ మానవా మేల్కో, నువ్వు సింహబలుడివి, సింహపుత్రుడివి, నువ్వు అల్పుడివని అనుకోకు అని అంటాడు. అలాగే మనం అల్పులము కాము, జ్ఞానవంతులము, బుద్ధిమంతులము. మన ఋషిమునుల యొక్క మన తాతల నుండి మనకు అక్కడి నుండి ఉంది. నువ్వు అలా భావించుకోకు చిన్నగా అని ఇక్కడ భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. ఓ అర్జున, నువ్వు ధ్యానం చేయి అంటే యోగివి కా అంటే నాకు రాదు అంటే ఇవన్నీ చెప్తున్నాడు. నేను యోగిని, నీలాగా కాలేను కృష్ణ, అంటే నేను అల్పుడిని, నాకు దేవి కాదంటే నువ్వు ఎందుకు అనుకుంటావు ఇలా అనుకోకూడదు. మనది మీ సంస్కృతి, మానవ సంస్కృతి ఋషిమునుల నుండే ఉంది. మీ మూల పురుషులు అల్పుడివి కావు ఎవ్వరు కూడా అని ఇక్కడ భగవద్గీతలో చెప్తే ఎవరికి నిరాశ కూడా ఉండదు. ఇంకా శక్తి వస్తుంది వాళ్ళని స్మరిస్తే, మనకు ఉత్తేజం వస్తుంది.
అందరూ కూడా మనతో కూడి ఉండువారు, ఆత్మజ్ఞాన సంపన్నులు వారు, అపరోక్షానుభూతి కలవారు అని అర్థం. అట్టి భగవత్పారాయణులైన వారి వలె అంటే లేకున్న బుద్ధి అజ్ఞానులై నిండుట. ఇక్కడ అంటే వాళ్ళలాగా మనం లేము అని చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు అప్పుడు ఉన్నారు కానీ మానవులు అలా ఋషి మార్గంలో లేరు అని ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఉన్నారు. ఎవరైనా ఎవరో ఎక్కడనో ఇంకొకరు వాళ్ళు భక్తిలో ఉన్నారు. ఎవరు కూడా నిరంతరము దైవభావ సంయుతులై ఒక్క క్షణమైనను భగవంతుని యందు స్మృతి లేకయుండురో అట్టి వారికి జనించి అహర్నిశలు దృశ్య వ్యామోహమునందు పడి కొట్టుకొనుచు నశ్వర ప్రాపంచిక భోగ్య వస్తుజాలములు పట్టి వేలాడుచు భగవానుని ఒక నిమిషమేనని స్మరింపకుండుట ఎంత శోచనీయము. ఋషులు మునులు మన మొదటి వాళ్ళు ఏమో భగవంతుళ్ళే లీనమై ఉన్న వాళ్ళు, అటువంటి నుండి మనం వచ్చిన మనుషులము ఒక్క క్షణమైన భగవంతుని స్మరిస్తలేదు, ఎంత శోచనీయం అంటున్నాడు. ఇక్కడ నిమిషమన్నా స్మరిస్తారా? లేదు. ఉదయం లేచి నుండి రాత్రి పడుకుండే వరకు వాళ్ళ డ్యూటీ, వాళ్ళ కర్తవ్యాలు, ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, ఈ పని చెయ్యాలి, అన్నీ మనకు బయటనే మన చిత్తమంతా పెడుతున్నాం. కానీ ఒక్క నిమిషమైన భగవంతుని స్మరించడాన్ని చేస్తలేరు అంటున్నాడు. ఎంత శోచనీయం ఇది. అలా జనులందరూ తమ పూర్వీకులకు మహర్షులను స్మరించి దైవ సంబంధమగు ఉత్తేజంను పొందాలి. అందుకనే ఈ భగవద్గీత ఏం చెప్తుందంటే, మీరు వాళ్ళని తెలుసుకొని వాళ్ళు ఏం ఆచరించిండ్రు వాళ్ళని స్మరిస్తూ మీ జీవితాన్ని గడిపితే మీకు ఉత్తేజం మీకు పొందుతారు అంటున్నాడు. ఇక్కడ చిట్ట చివర ప్రవర చెప్పు సందర్భంన తమ గోత్ర మూల పురుషాదులను స్మరించడం విధి అయి ఉన్నది. ఇప్పుడు చాలా మంది సంధ్యావందనం చేస్తారు, సూర్యుడికి నమస్కారం అని. వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళ గోత్ర వంశం యొక్క దాన్ని స్మరిస్తూ చేస్తారు. అంటే మరి మన గోత్రం ఏంటి? ఋషిమునుల యొక్క గోత్రం అంటే ఏంటి? ఆ ఋషిమునుల యొక్క గోత్రాన్ని మనం స్మరిస్తూ ఇట్లా అంజలి ఘటించాలట రోజు దినం.
सांगा, जिथे संत तिथं देव. मी संत आहो, तुम्ही देव आहात. माझ्यामध्ये आत्मा आहे, तुमच्यामध्ये आत्मा आहे. काही काळा गोरा असं सोडून द्या, पण आत्मा एक आहे. इतक्या जवळचा संतांना सांगलं ना, आम्ही दिशाभूल करून टाकून दिली. पंथ काढले, तुमचा पंथ आमचा पंथ, तुमचा मंत्र आमचा मंत्र.
याच्यामध्ये एक आपली जगाची दिशाभूल झाली. मी अनेक सांगायला, दुसरा एक महाराज सांगायला, आम्ही वैष्णव हो, आम्ही एकनामी हो, आम्ही मानभाऊ हो, असे अनेक अनेक गट्ट केले. पण जायचं कुठे इतक्याला हे मला अनेक कोणी सांगणं, जायचे कुठं, ते लोक गेले कुठं, आम्ही कुठं जाणार? विष्णू कुठे गेला, शंकर कुठे गेला, ब्रह्म कुठे गेला आणि आम्ही जाणार कुठं? एका जागी, जिथून आलो तिथं जायचं. तर हे असे मतभेद गेल्यामुळे आपल्या सरे गटगट फुटले आणि धर्माचं वाटोळं झालं. या गुरु शिष्यामुळे झाले धर्माचे वाटोळे गाथ्यामध्ये आहे.